కందుకూరు మున్సిపాలిటీ ఒకటో వార్డు తుఫాను నేపథ్యంలో వైసీపీ నాయకులు పరిశీలించడం జరిగింది. చాలా దారుణంగా ఉంది. ఎస్టీ కాలనీలో దిగువ ప్రాంతంలో ఉన్న ఇళ్లలోకి నీరు చేరి తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ఉదయం అధికారులు వచ్చి మీకు భోజనాలు ఏర్పాటు చేస్తామని చెప్పి వెళ్లారు. కానీ ఇప్పటి వరకు అయినా భోజనాలు తీసుకుని రాని పరిస్థితి. కనీసం వారిని పునరావాస కేంద్రాలకు తరలించే విధంగా చర్యలను చేపట్టాలని వారు కోరారు. పట్టణ అధ్యక్షులు షేక్ రఫీ, గణేశం గంగిరెడ్డి, నగల్ల నారాయణ, యరమాల నాగభూషణం, షేక్ రహీం, కణాల ప్రసాద్, శ్రీను, రామారావు తదితరులు ఉన్నారు.
ఈరోజు ఒకటో వార్డులో జనార్దన్ కాలనీలో సంఘం సంఘంలో మేమంతా ఉన్నాం. ఇక్కడ మూడు రోజుల నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం తుఫాన్ హెచ్చరికలు జారీ చేస్తానుంది. ఇప్పుడు కూడా సెల్లో కూడా వస్తా ఉంది మెసేజ్. కానీ ఇక్కడున్న యంత్రాంగం మాత్రం ఇక్కడున్న ప్రజలకి పునరావృత కేంద్రాలు కానీ వాళ్ళని తీసుకొని పోయి పునర్ పునరావృత కేంద్రాలు పెట్టంగానే అటువంటి హెచ్చరికలు లేకుండా ఏమి లేకుండా యంత్రాంగం ఏం చేస్తుందేమో కానీ వీళ్ళందరూ నీట మునిగిపోయి వీళ్ళ ఇళ్ళన్నీ నీట మునిగిపోయి వీళ్ళంతా బాధలు ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇక్కడున్న ప్రభుత్వ అధికారులు కానీ ఎమ్మెల్యే గారు కానీ ఏం చేస్తున్నారో కానీ జనాలకు అర్థం కావటం లేదంటే వాళ్ళు కూడా అడుగుతూ ఉన్నారు, ఇప్పుడు యంత్రాంగం ఎటుపోయింది, మమ్మల్ని ఎవరు పట్టించుకునే నాదుడే లేదని చెప్పేసి. అలాగనే పొద్దున అధికారులు వచ్చేసి మీకు మధ్యాహ్నం భోజనాలు తీసుకొని వస్తామని చెప్పి ఇప్పుడు ఒంటి గంట అవుతున్నా కానీ మళ్ళీ ఎటువంటి భోజనాలు తేలేదు, వాళ్ళని పట్టించుకోలేదు. వాళ్ళు ఆకలితో అలమటించు అందరూ వర్షాల్లో తడుస్తూ వాన ఇంట్లో నుంచి వండుకునే పరిస్థితులు లేకుండా వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. ఇటువంటి చర్యలు తీసుకుని ఇటువంటి వాళ్ళందరికీ కూడా మంచి చర్యలు తీసుకుని వాళ్ళకి భోజనాలు కల్పించి వాళ్ళకి పునరావృత కేంద్రాలకు తీసుకెళ్లాలని చెప్పేసి మేమందరం కూడా వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది కనుక బుర్రా గారి ఆదేశాలతో మేము ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు అందరూ కూడా చాలా నీళ్ళలో మునుగు నీళ్ళలో ఇళ్ళన్ని ఇళ్లలో ఉన్న సామాన్లన్నీ నీళ్ళలో మునుగుతూ వాళ్ళంతా ఇబ్బందులు పాలు పడతా ఉన్నారు. ఇటువంటి చర్యలు తీసేసి వీళ్ళని తప్పకుండా పునరావృత కేంద్రాలకు తీసుకెళ్లి కేంద్రాలు పెట్టి వాళ్ళందరినీ కూడా బాగా చూడాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. ఇంతకుముందు గత ప్రభుత్వంలో హెచ్చరికలు ఇచ్చిన ప్రభుత్వం వెంటనే ఇయ్యంగానే అధికారులు యంత్రాంగం మొత్తం కూడా వచ్చి వీళ్ళని తీసుకెళ్లి ప్రభుత్వ జూనియర్ కాలేజీలో, పాలిటెక్నిక్ కాలేజీలో మేము అందరం కూడా పునరావృత కేంద్రాలు పెట్టి వీళ్ళందరికీ కావాల్సిన ప్రతి ఒక్క సదుపాయాలు, భోజనం కాడి నుంచి ప్రతి ఒక్క సదుపాయం మేము దగ్గరుండి చూసుకుంటా ఉన్నాం. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరూ జీవితాలు అస్తవ్యస్తమైపోయి వీళ్ళందరూ కూడా నీళ్ళలో తడిసి ముద్దయిపోతూ ఉన్నారు. ఇంట్లో వండుకునే పరిస్థితులు లేకుండా చాలా బాధపడుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళని ఆదుకోవాలి, ప్రభుత్వం ఆదుకోవాలి, ఇక్కడ ప్రభుత్వ అధికారులు ఆదుకోవాలని చెప్పి మీ అందరినీ మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.